ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపా సింధు మత్కార్యం సాధేన. ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. తదుపరి తులారాశి మే నెల మాస ఫలితములు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం రా రీ అనే అక్షరములుగా కలవారికి, రు రే రో లా అని తి తు తి అనే అక్షరములుగా కలవారికి ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. అలాగే ఈ తులారాశి వారికి గ్రహస్థితి గోచార రీత్యా ఏ విధంగా ఉందో ముందు మనం తెలుసుకుందాం. షష్టమ స్థానంలో బుధుడు, శుక్రుడు, శని, రాహు సంచరిస్తుంటే అష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అలాగే సప్తమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. వ్యయ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. అయితే ఈ తులారాశి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది, అద్భుతంగా ఉంది. మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు ఏ పని చేసినా కూడా విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా కూడా దానిలో విజయాన్ని మీరే ముందుగా సాధిస్తారు. మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంటుంది. ఎటువంటి సమస్యనైనా ఇట్టే పరిష్కారం చేసుకునేటువంటి ఐడియాలు, తెలివితేటలు మీకు వస్తాయి. మీ జీవితం ఒక మలుపు తిరిగేటువంటి సూచన కనిపిస్తున్నాయి ఈ మాసంలో. ఎంత కష్టమైన పని అయినా సరే సులువుగా పూర్తి చేసుకోగలుగుతారు ఈ తులారాశి వారు ఈ మాసంలో. సంఘంలో మంచి పలుకుబడి పెరుగుతుంది, అందరిలో గుర్తింపు పెరుగుతుంది, జన ఆకర్షణ కలుగుతుంది. ఎవరి చేత ఏ పని చేయించాలి, ఎలా చేయించాలి, ఎప్పుడు చేయించాలి అనేటువంటి ప్రణాళికలు కూడా మీరు వేసుకోగలుగుతారు. అలాగే ఆర్థిక పరంగా మంచి ఎదుగుదల కనిపిస్తుంది. రకరకాల వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడం, మంచి లాభాలు పొందడం కూడా జరుగుతుంది. కళాకారులకు సన్మానాలు, సత్కారాలు కూడా జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో బాధ్యతాయుతంగా నడుచుకుంటారు. అందరి చేత మన్ననలు పొందగలుగుతారు. అధికారుల చేత గుర్తింపు పొందగలుగుతారు. అలాగే ముఖ్యమైన వ్యవహారాలు రాజకీయ నాయకులకు పెద్దవాళ్ళ సహాయ సహకారాలు ఏర్పడతాయి. అలాగే కుటుంబంలో శుభకార్యాల్లో చాలా భాగం పంచుకోగలుగుతారు. అందుకు మిమ్మల్ని మెచ్చుకుంటారు. కుటుంబ పరంగా ఎప్పుడు ఎలా ఖర్చు చేయాలా, దేనికి ఖర్చు చేయాలా ఖర్చు పెట్టగలుగుతారు. అలాగే వివాహం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ మాసంలో సంబంధాలు తప్పకుండా కుదురుతాయి. మీకు నచ్చిన సంబంధం తప్పకుండా దొరుకుతుంది. అలాగే అనేక కొత్త వ్యాపారాల్లో శ్రీకారం చుడతారు. అలాగే వాహనాలు, గృహాలు కొనుగోలు చేయటం కూడా జరుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. మంచి ధనలాభం ఏర్పడుతుంది. స్నేహం బంధం గట్టిగా ఉంటుంది. ఆనందం కలుగుతుంది. స్నేహం బాగా బలపడుతుంది. ముందుకు సాగలుగుతారు. ప్రేమించుకున్న వారికి పెద్దలను ఒప్పించుకోగలుగుతారు. వివాహం దాకా వెళ్ళగలుగుతారు. బంధువర్గం వారికి మంచి పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి. ఆప్యాయత, అనురాగం కూడా పెరుగుతుంది. అలాగే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతానపరంగా చాలా బాగుంటుంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా రెండో సంతానం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగం కోసం ప్రయత్నం చేసే వారికి తప్పకుండా విదేశాల్లో ఉద్యోగం వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు మంచి ర్యాంకులు వస్తాయి. విదేశాల్లో యూనివర్సిటీల్లో కూడా మంచి సీట్లు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త కోర్సుల్లో మంచి జాయిన్ అవుతారు. వ్యాపారస్తులకు మంచి ధనలాభం ఉంటుంది. విదేశాల్లో వ్యాపారాల కోసం కూడా కొంత పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. ఉద్యోగస్తులకి ఇంక్రిమెంటు, ప్రమోషన్లు జరుగుతాయి. మీరు ఎక్కడికి కావాలో మీ సొంత ఊరికి బదిలీ అవ్వడానికి కూడా మీకు మంచి రికమెండేషన్లు ఏర్పడగలుగుతాయి. అలాగే ఇంకా మంచి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు లక్ష్మీ గణపతి స్వామిని ధ్యానం చేసుకోండి. ఆంజనేయ స్వామి చాలీస పారాయణం చేసుకోండి. నవగ్రహాలకి ఒక్కసారి ప్రదక్షిణాలు చేయండి. ఇంకా బీద సాధనకు కొంత అన్నదానాన్ని, వస్త్రదానాన్ని సహాయం చేయండి. అలాగే మీకు మంచి మంచి ఇంకా ఫలితాలు పొందాలి అనుకుంటే నా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాలకు సంబంధించిన తొమ్మిది గ్రహాల ఆయిల్స్, షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్ అంటే thyroid oils, piles oils, sugar oils, job వెతుక్కుంటూ ఉన్నారా జాబ్ తొందరగా జాబ్ ఆయిల్స్, బిజినెస్ ఆయిల్స్, ఇంకా రకరకాలైనటువంటి ఆయిల్స్, పిల్లలకి జ్ఞాపక శక్తికి మంచి సంబంధించిన ఆయిల్స్, ఇవన్నీ కూడా నా దగ్గర ఉంటాయి. నన్ను సంప్రదించండి. అద్భుతమైనటువంటి రిజల్ట్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. అన్నీ అంది సార్. తదుపరి మీనరాశి మే నెల మాస ఫలితాలు. అయితే పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, అలాగే మీ పేరులో ది, దు, జ్ఞా, ఢు, ఢా, దే, ఓ, చాచి అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గల వారికి ఈ మీనరాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. గోచార రీత్యా ఈ మీనరాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉందో ముందుగా తెలుసుకుందాం. లగ్నంలో బుధుడు, శుక్రుడు, శని, రాహువు సంచరిస్తున్నారు. ద్వితీయ స్థానంలో రవి సంచరిస్తున్నాడు. తృతీయ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు. అలాగే పంచమ స్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు. షష్టమ స్థానంలో కేతువు సంచరిస్తున్నారు. ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైంది కాబట్టి వీరు కొంత భయపడిన అవసరం లేదు. కొంత జాగ్రత్తగా వ్యవహరించుకోండి. శనికి తైలాభిషేకం చేసుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రం చదువుకోండి. అలాగే ఎప్పుడు ఏ పని చేస్తున్నా కూడా కొంత జాగ్రత్తగా చేసుకోండి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి కొంత లేట్ అయినా తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది. అలాగే ఎంత కష్టపడుతున్నా పనులన్నీ కూడా కొంచెం దూరం దూరంగా పోతుంటాయి. అయినప్పటికీ మీరు విడవకండి.
ఇతరులకు సహాయం చేస్తారు. సంఘంలో పరువు ప్రతిష్టల కోసం ఎక్కువగా విలువనిస్తారు. వాహనాలు, విలువైన వాహనాలు కొనుగోలు చేస్తారు. లగ్జరీ లైఫ్ను పొందగలుగుతారు. ఏ పని అయినా తొందరగా పూర్తి చేసుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు మంచి మంచి పదవులు పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. తక్కువ ఖరీదైన వస్తువులు ఎక్కువ ధరకి కొనటం వల్ల కొంత నష్టపోవడం కూడా జరుగుతుంది. ఇల్లు, పొలాలు రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించి చేసుకోండి. ఆచితూచి వ్యవహరించుకోండి. కార్యాలయాల్లో ఉద్యోగస్తులతో సహోద్యోగస్తులు కూడా జాగ్రత్తగా మెలగండి. బెట్టింగ్స్లోను షేరింగ్స్లోను డబ్బులు పెట్టకండి, ధనం నష్టపోతారు. వివాహ ప్రయత్నాలన్నీ కూడా కొంచెం లేట్ అవుతాయి, కానీ వివాహాలు అవుతాయి. సంతాన ప్రయత్నం కూడా కొంత మటుకు కొంచెం లేట్ అయినా సంతానం కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు విజయం సాధిస్తారు. సంఘంలో మీకంటూ ఒక విలువను పొందగలుగుతారు. ధైర్యంతో సాహసోపేతంగా ముందుకు సాగగలుగుతారు. విదేశీ ప్రయాణాలన్నీ కూడా కొంత వాయిదా పడతాయి. విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులు కొంత ఇబ్బందులు పొందగలుగుతారు. ఉద్యోగాలు పోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో గృహాల కోసం, గృహం కొనటం కోసం ప్రయత్నం చేస్తున్నాయని కూడా లేట్ అవుతాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకో దర్శించుకోగలరు రిపీట్ పుణ్యక్షేత్రాలన్నీ దర్శించుకోగలుగుతారు. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా చేయగలుగుతారు. కుటుంబం అంతా విందు వినోదాల్లో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ప్రయత్నం చేస్తారు. వ్యాపారస్తులు కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెడతారు. కొంత జాగ్రత్త వహించండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చి అర్థం కాకుండా పెద్ద గొడవలు అయ్యే సూచనలు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమికు వివాహం కోసం ప్రయత్నం చేసుకుంటారు. స్థిరాస్తులు అనుకూలిస్తాయి. కోర్టు వ్యవహారాలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా సినిమా రంగంలో, టీవీ రంగంలో ఉన్న వాళ్ళు కూడా కొంత మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఇంకా మీరు ఆంజనేయ స్వామికి ఆరాధించుకోండి, శనికి తైలాభిషేకం చేసుకోండి. ఇంకా అధికమైన ఫలితాలు పొందాలంటే మా దగ్గర ఉన్నటువంటి నవగ్రహాల ఆయిల్, షట్చక్రాల ఆయిల్స్, పిల్లల జ్ఞాపక శక్తి లేదా మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్, తర్వాత thyroid oil, sugar oil, body pains oil, Mahakala సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్, పితృదోషాలకు సంబంధించిన రకరకాల ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. దాన్ని సంప్రదించండి. అద్భుతమైన రిజల్ట్ని పొందగలండి. సర్వే జనా సుఖినో భవంతు.